కెనడా ప్రధానమంత్రిగా ఇటీవల బాధ్యతలు స్వీకరించిన మార్క్ కార్నీ మధ్యంతర ఎన్నికలకు పిలుపునిచ్చారు. పార్లమెంటులోని మూడు వందల ముప్పై ఎనిమిది స్థానాలకు వచ్చే నెల ఇరవై ఎనిమిదిన ఎన్నికలు నిర్వహించనున్నట్లు ప్రకటించారు. పార్లమెంటును రద్దు చేయాలని కోరుతూ గవర్నర్ జనరల్కు విజ్ఞప్తి చేసిన అనంతరం ఒట్టావాలో ఆయన మీడియాతో మాట్లాడారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్యపరంగా తీసుకుంటున్న చర్యల కారణంగా కెనడా తీవ్ర సంక్షోభంలో పడిందన్నారు. ట్రంప్తో పోరాడేందుకు, బలమైన కెనడా ఆర్థిక వ్యవస్థను నిర్మించడానికి దేశ పౌరులంతా కలిసికట్టుగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. జనవరిలో జస్టిన్ ట్రూడో ప్రధాని పదవికి రాజీనామా చేయడంతో లిబరల్ పార్టీ సభ్యులు తదుపరి ప్రధానిగా కార్నీని ఎన్నుకున్నారు. కొత్త నాయకత్వం ఏర్పడిన తర్వాత గ్లోబల్ న్యూస్ నిర్వహించిన పోల్ సర్వేల్లో ఓటర్లు అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతున్నట్లు వెల్లడైంది. నలభై రెండు శాతం ఓటర్లు లిబరల్ పార్టీకి మద్దతుగా, ముప్పై ఆరు శాతం మంది కన్జర్వేటర్లకు అనుకూలంగా ఉన్నారు. నలభై ఎనిమిది శాతం ప్రజలు మార్క్ కార్నీ నాయకత్వాన్ని ఆమోదించగా ముప్పై శాతం వ్యతిరేకిస్తున్నట్లు సర్వేల్లో వెల్లడైంది.